హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము మరిన్ని వీడియోలు చేయటానికి మీరు మాకు అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాం. అలాగే ఈ వీడియోను పూర్తిగా చూడండి. మనం ఈరోజు ఓ ముఖ్యమైన విషయం గురించి చర్చించుకుందాం. మనం మానవ ప్రయాణంలో మనం వేరువేరు ప్రాంతాలకు వెళుతున్నప్పుడు వేరువేరు ప్రదేశాల్లో మనకు వివిధ రకాల హోటళ్ళు, లేకపోతే లాడ్జెస్, లేకపోతే రెస్టారెంట్లు మరియు పలహారశాలలుకి మనం వెళ్ళవలసి ఉంటుంది. ఎందుకంటే మనం ఇంటి నుంచి దూరంగా వెళ్తాం కాబట్టి అక్కడ మనకు ఇంటి భోజనం దొరకదు కాబట్టి వీటిల్లో ఖచ్చితంగా తినాల్సి ఉంటుందన్నమాట. అయితే కొన్ని హోటల్స్ మరియు కొన్ని రెస్టారెంట్లు మితిమీరిన విధంగా కస్టమర్స్ దగ్గర నుంచి పన్నులు వసూలు చేయటం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా సిజిఎస్టి, ఎస్జిఎస్టి మరియు సేవా పన్ను అంటే సర్వీస్ ఛార్జెస్ను వసూలు చేస్తున్నాయన్నమాట. కానీ సిజిఎస్టి, ఎస్జిఎస్టి అనేవి రెండు పన్నులు, ఒకటి కేంద్రానికి మరియు ఒకటి రాష్ట్ర ప్రభుత్వానికి వస్తాయి కాబట్టి ఇవి మనం ఖచ్చితంగా చెల్లించాల్సి ఉంటుంది. కానీ సర్వీస్ ఛార్జ్ అనేది ఇది రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మరియు కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎట్టి పరిస్థితుల్లో చేరవు. ఇవి కేవలం హోటల్ యాజమాన్యానికి మాత్రమే చెందుతాయి అన్నమాట. అయితే దీని మీద ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితమైన గైడ్ లైన్స్ను ఇచ్చినప్పటికీ కొన్ని హోటల్ యాజమాన్యాలు తమకు పట్టనట్టుగా కస్టమర్స్ దగ్గర నుంచి వారి యొక్క సొమ్మును దోచేస్తున్నాయన్నమాట. సో దీని మీద రీసెంట్గా ఢిల్లీ హైకోర్టు కొన్ని కీలకమైన ఉత్తర్వులను జారీ చేసింది. హోటల్ వారు వారి కస్టమర్స్కు వచ్చినప్పుడు ఆహారం వడ్డించడానికి మరియు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించినందుకు మరియు ఆహార విక్రయాల మీద పన్నులను తీసుకుంటుంది. అలాగే వీరు ఎంఆర్పి కంటే, మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ కంటే వీరు ధర ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ జరిగిన సంఘటన ఏంటంటే, ఢిల్లీలో జరిగిన ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఓ కస్టమర్ ఓ హోటల్కి వెళ్ళాడు. వెళ్ళి అతను ఒక భోజనంతో పాటు ఓ వాటర్ బాటిల్ను కూడా ఆర్డర్ చేశాడు. అయితే ఈ వాటర్ బాటిల్ ధర 20 రూపాయలైతే వారు సేవా పన్ను కింద అతనికి 80 రూపాయలు వేశారు. అంటే వాటర్ బాటిలు మరియు సేవా పన్ను మొత్తం కలిపి 100 రూపాయలు వసూలు చేశారు. దీని మీద అతను కోర్టుకి వెళ్ళాడు అనమాట. కోర్టుకి వెళ్ళినప్పుడు ఢిల్లీ హైకోర్టు ఈ హోటల్ యాజమాన్యాల మీద ఆగ్రహం వ్యక్తం చేసి ఇటువంటి చర్యలు ఇంకొకసారి జరగకుండా ఉండాలని వారిని గట్టిగా ఆదేశించింది. ఫ్రెండ్స్, మీరు కూడా ఎక్కడైనా ఏదైనా హోటల్కి వెళ్ళినప్పుడు సర్వీస్ ఛార్జ్ అనేది అది మీ యొక్క ఇష్టాలను బట్టి ఉంటుంది. కాబట్టి మీరు సర్వీస్ ఛార్జీని చెల్లించాల్సిన అవసరం లేదు. అది మీ యొక్క కష్టార్జితం, మీరు ఎంతో కష్టపడిన డబ్బులు. కాబట్టి మీరు ఆహారాన్ని కొనుక్కోవడానికి కానీ, ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించినందుకు కానీ, ఆహారం వడ్డించినందుకు కానీ మాత్రమే మీరు మీ యొక్క పన్నులను చెల్లించండి. అలాగే సర్వీస్ ఛార్జీ పన్ను అనేది చెల్లించవసరం లేదు. కాబట్టి ఇది మీరు గుర్తుంచుకుని దీన్ని ఫాలో అవుతారని మనవి చేస్తున్నాను. ఈ కంటెంట్ నచ్చినట్లయితే ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.